ఆడమ్మ వాడాలి దంతావలముపై బలవంతుండు ఒక్కండు నిలిచి.
వచ్చాను.
జీడి గింజలు ఏరుతున్నాను. నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు మేమైతే జీడి మామిడి తోటలోకి అయితే రావడం అయితే జరిగింది. అదేనండి, మనకి రెండు చెట్లు అయితే జీడి మామిడి చెట్లు అయితే ఉన్నాయి కదండి. ఈ మామిడి జీడి చెట్లు అయితే జీడికాయలు ఏరడానికి వచ్చాం. ఈ మొత్తం కూడా చూడండి, జీడికాయలు ఎలా అయితే ఉన్నాయి మొత్తం కూడా అయితే ఇవన్నీ ఏరడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే మనం అయితే ఈ ఏరుకునే ముందు మనమైతే ఒకటైతే చూపిస్తున్నానండి, ఇటు రండి. ఇప్పుడు ఈ గింజలు వచ్చేటప్పటికి మనం పచ్చికాయలు అయితే కోసుకోవడం అయితే జరిగింది. ఈ పచ్చి గింజలు వచ్చేటప్పటికి మనకి చికెన్లో బాగా టేస్టీగా ఉంటుందండి. మన చికెన్లో కానీ మటన్లో కానీ ఇవి అయితే వేసుకుంటే చాలా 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 టేస్ట్ అయితే ఉంటాయి. ఇవి మీకు తెలిసినట్లయితే కంపల్సరీ ఒక కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే మీరు తిన్నట్లయితే కంపల్సరీ కామెంట్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మేమైతే ఇప్పుడు తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి శుభ్రం చేసుకుని చికెన్ కర్రీలో వేసుకోవడం అయితే జరుగుతుంది.
కటింగ్ చేస్తున్నా జామ చెట్టు
ఏంటి జామ చెట్టా?
ఆ పై వంగది జాంకాయ జాంకాయ ఇగురు పోసేస్తున్నా,
ఉంచువా నువ్వు ఇగుర్లా? ఎందువల్ల అలాగా, ఎందువల్ల కొత్తన్నావు అలాగా?
చెట్టు ఎదిగిపోద్దని.
బాగా పైకి ఎదుగుతుందనా? గింజలు అయితే కాయలు అయితే బాగానే కాసినాయా? బాగానే కాసినాయి కాయలు అయితే. ఇగోండి కాయలు అయితే బాగా కాసినాయి అండి. ఈ చెట్టు అయితే మనకు కాకపోతే ఏంటంటే బాగా ఎదిగిపోతుంది అన్న ఉద్దేశంతో అయితే ఈ కాయలు అయితే చిన్నగా చివర్ల ఆకులు అయితే కోయడం అయితే జరుగుతుంది. మా తోటలో ఇప్పుడు అయితే బొబ్బాస్కాయ అయితే పండిందండి. ఇప్పుడైతే బొబ్బాస్కాయ కూడా కోసుకుంటున్నాం అనమాట. ఇది ఇప్పుడైతే మా నాన్న కత్తి సహాయంతో అయితే ఇప్పుడు ఇదిగోండి దీంతో అయితే కోస్తాడు. జాగ్రత్తగా కోయి నాన్న, పడిపోతుంది. జాగ్రత్తగా స్లో మోషన్లో కోయి, స్లోగా జాగ్రత్తగా కోయి నాన్న.
పండిన బొబ్బాసకాయ అయితే ఇప్పుడైతే కోసుకోవడం అయితే జరిగిందండి. ఇదిగోండి, ఇది బాగా పండిందనమాట. ఇది ఇంటికి తీసుకెళ్ళి మేమైతే ముక్కలు కోసుకుని తినడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను తోటలోకి వచ్చాను. చెప్పురా, అది జీడి గింజలు ఏరుతున్నాను.
నేను తాతకు వచ్చాను. జరిగింది చేస్తున్నాను.
ఏరు మరి ఏరు, అయ్యో మొత్తం ఏరమ్మా.
అటు
సరే అయితే. హాయ్ నమస్తే ఫ్రెండ్స్ అందరికీ కూడా. ఈరోజు మేమైతే తోటలోకి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడైతే ఈ తోటలో మొత్తం కూడా జీడి గింజలు అయితే ఏరడం అయితే జరిగింది. ఇప్పుడు మేమైతే పచ్చి జీడి గింజలు అయితే కోసుకున్నాం అనమాట. ఈ జీడి గింజలు అన్నీ కూడా మేము ఇప్పుడైతే తీసుకెళ్ళి
వీటిని ఇంటికి తీసుకెళ్ళి ఈ వీటి పప్పు అయితే వేరు చేసుకోవాలండి. దీనికి మస్ట్ అండ్ షుడ్గా కంపల్సరీ నూనె అయితే రాసుకోవాలండి. లేకపోతే చేతులన్నీ పొక్కుపోవడం అయితే జరుగుతాయి. కంపల్సరీ జాగ్రత్తగా అయితే తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Please subscribe.
Hi friends, ఈరోజు మన వెరైటీ పాట ఒకటి పాడుతున్నాడు. పూర్తిగా అయితే మీరు అందరూ చూసి ఒక కామెంట్ అయితే చేయండి, కంపల్సరీ చూడాల్సిందిగా కోరుతున్నా. పాడు.
ఆడమ్మ వాడాలి దంతావలముపై బలవంతుండు ఒక్కండు నిలిచి గేడు ప్రాణము తప్పగా రక్షించదను రక్షించదను ఎన్నాళ్ళు కాపాడుదవు నా కంఠములో ప్రాణముండంత వరకు. రక్షించదను రక్షించదను ప్రాణము తప్పగా కాపాడుదును ఎన్నాళ్ళు కాపాడుదవు నా కంఠములో ప్రాణముండంత వరకు. రామా శ్రీరామ నీ జాతి లక్షణంబో కోతి లక్షణంబో ఈ కోతి పరాయద శ్రీరామ రామ. సీతమ్మని
పొయ్యిలోకి
చూశాను.
చూస్తాకి వెళ్ళకూడదు కదమ్మా, జాగ్రత్తగా ఉండాలి కదమ్మా తోటలోకి వచ్చినప్పుడు. అవునా? కోసావా నానా? ఎవరు కోసారా నానా? నువ్వు కోసావా? తాత కోసాడే. అబద్ధం చెప్తున్నావా? తాత కోసాడు, నువ్వు కోసావరా? నువ్వే కోసావా? చెట్టు ఎక్కావా? చెట్టు ఎక్కు కోసావా నానా? నిజం చెప్పు. కోసావా? ఎక్కావా? పడిపోతావా? ఎలా ఎక్కావు? ఎక్కావా? నువ్వు రైతు బిడ్డవైతే ఏనుంటే ఇటు వచ్చే.
ఎదురా
జీడి మామిడికాయలు తిన్నావా? ఏనా ఎందుకు తినలేదమ్మా?
బాగుంటుంది.
బాగాలేదా? ఏ బాగున్నాయమ్మా.
మనం ఇంటికి తీసుకొచ్చిన ఈ గింజల్ని ఇలా పప్పు కింద తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఈ పప్పునైతే మనం నీళ్ళలో నానబెట్టిన తర్వాత మొత్తం అంతా వచ్చిన తర్వాత ఇలా కూర వండుతున్న సమయంలో కొంచెం బాగా మగ్గిన తర్వాత అయితే ఈ పప్పులు అయితే వేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఆ పప్పులన్నీ వేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మనం ఆ కర్రీకి సరిపడా ఉప్పు కారం అన్నీ కూడా వేసుకోవడం అయితే జరుగుతుంది. మా అమ్మ అయితే ఈ కూర అయితే చాలా చాలా బాగా అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. అంత టేస్ట్గా మా అమ్మ అయితే వండడం అయితే జరిగింది. మీకు కూడా ఇలా మీ మమ్మీ అలా వండి పెట్టినట్లయితే కంపల్సరీ కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. చికెన్లో ఆ పప్పులు వేసుకున్న తర్వాత ఎక్కువగా కలపకుండా మనం జాగ్రత్తగా అయితే కలుపుకోవడం అయితే జరగాలండి. ఎందుకంటే లేకపోతే ముక్కలు ముక్కలుగా విడిపోవడం అయితే జరుగుతుంది. అది మాత్రం కంపల్సరీ చూసుకోవాలి. కర్రీ వచ్చేటప్పటికి మొత్తం ఇప్పుడైతే పూర్తిగా ఉడికినట్లేనండి. మనం ఒక 5 నిమిషాలు అయితే దింపేసుకొని మనం అన్నంలో కలుపుకుని తినడం అనమాట. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో అండి ఆ కర్రీ వేసుకుని ఆ పప్పులన్నీ అలా కలుపుకుని ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటే ఉంటుందండి. నా సావిరంగా నా భూతో నా భవిష్యత్తు లాగా అంత చక్కగా ఉంటుంది అనమాట. టేస్ట్ విషయానికి వస్తే సూపర్, చాలా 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 చక్కగా ఉంటుందండి. ఇలాగా కర్రీ ఎప్పుడైనా మీరు తిన్నట్టయితే కంపల్సరీ ఒక కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. ఎప్పుడు తిన్నారు, ఎవరు వండారు అన్నది క్లియర్గా అయితే కామెంట్ అయితే చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్.